ఇప్పుడు పాలధర పాలకు, నీళ్ళ ధర నీళ్లకు అనే ఒక కథను గురించి తెలుసుకుందాం. ఒక ఊర్లో ఒక పాలవర్తకుడు ఉండేవాడు. అతడు ప్రతిరోజు పాలల్లో సగానికి సగం నీళ్లు కలిపి అమ్మేవాడు. ప్రజలకు అతని పాలు నచ్చేవి కావు. అయినా ఇంకెక్కడా దొరక్కపోవడంతో తప్పనిసరి అతని వద్దే కొనేవారు. ఒక రోజున అతనికి పాలు అమ్మితే ఒక 100 రూపాయి నాణాలు వచ్చాయి. వాటిని ఒక సంచిలో వేసుకొని సంతోషంగా ఇంటికి తిరిగిపోతున్నాడు. మధ్యాహ్నం ఎండ చాలా ఎక్కువగా ఉంది. కాసేపు విశ్రాంతి తీసుకొని వెళ్తే బాగుంటుంది అనుకుని చెరువు గట్టుపైనున్న ఒక చెట్టు నీడలో పడుకున్నాడు. చల్లగాలికి అతడికి హాయిగా నిద్ర పట్టింది. కాసేపైన తర్వాత అతడికి ఏవో రూపాయి కాసులు పడ్డ చప్పుడు వినిపిస్తోంది. ఉలిక్కిపడి లేచి చూచాడు. తల క్రింద మూట లేదు. చెట్టుపైన ఒక కోతి దాని చేతిలో ఆ సంచి పెట్టుకుంది. ఆ కోతి ఒక్కొక్క రూపాయిని తీసి కొరికినట్లే కొరికి క్రిందకు విసిరివేస్తుంది. ఒక రూపాయిని చెరువులోనూ, ఒక రూపాయిని గట్టు మీద పడేస్తుంది. చివరకు ఖాళీ సంచిని కూడా నేలపైకి విసిరికొట్టింది. ఆ పాలవాడు ఏమీ చేయలేక అలా చూస్తూ ఉండిపోయాడు. మెల్లగా గట్టుపై ఉన్న అన్ని నాణాల్ని ఏరుకొని సంచిలో వేసుకొని గబగబా ఇంటికి చేరుకున్నాడు. ఉన్న సొమ్మును లెక్క పెడితే 50 నాణాలు మాత్రమే ఉన్నాయి. అంటే తాను కలిపిన సగం నీళ్ళ ధర నీళ్ళలోకి పోయిందన్నమాట. తనకి సగం డబ్బులు మాత్రమే మిగిలాయి. దాంతో చాలా బాధపడ్డాడు. మరి దీంట్లో నీతి ఏంటంటే దురాశ దుఃఖానికి చేటు. ఎక్కువగా ఆశపడి మోసానికి పాల్పడి అతిగా సంపాదించాలని చూస్తే చివరికి ఏదో ఒకరోజు దానివల్ల మనకి ఎంతో దుఃఖం కలగవచ్చు. కాబట్టి దురాశ దుఃఖానికి చేటు అనే ఒక నానుడి మనకి ఉంది.